వికసిత్ భారత్ సంకల్పయాత్రకు ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీ ప్రాంతాల్లో విశేష స్పందన వస్తోంది. ఏటూరు నాగారం మండలం చల్పాక గ్రామంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర ఏర్పాటు చేయగా గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కేంద్ర సంక్షేమ పథకాల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏటూరు నాగారం ఎస్బీఐ మేనేజర్ బిక్షపతి మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో కేంద్ర సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ప్రధానంగా సామాజిక భద్రత పథకాలతో పాటు సుకన్య సమృద్ధి యోజన పెన్షన్ పథకం కూడా ప్రజలకు వివరిస్తున్నామని తెలిపారు. లబ్ధిదారుడు చిట్టిబాబు మాట్లాడుతూ తాను రైతునని కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతలుగా 2000 చొప్పున 6000 రూపాయలు బ్యాంక్ ఖాతాలో జమ అవుతున్నాయని తెలిపారు.
ఏటూరునాగారం మండలం చలపాక గ్రామం. కిసాన్ పథకం కింద 6,000 వస్తున్నాయి. దానికి ఎరువులకు దానికి ఉపయోగపడుతున్నాయి. అదేవిధంగా కొన్ని కొన్ని కూడా సమస్యలు ఎరువుల పంటలు కూడా విషయంలో కూడా అన్ని బాగానే పనిచేస్తున్నాయి. ఆ పురుగుల మందుకు దాటికి అన్నిటికి ఉపయోగపడుతూనే ఉంటాయి.
బీమా.
కిసాన్ మొదలు పెట్టిన ప్రధానమంత్రి.
నా పేరు తాటి సాయిబాబు, మాది చెల్పాక గ్రామం, ఏటూరునాగారం మండలం. నేను ప్రధానమంత్రి జీవన జ్యోతి పథకాన్ని చేరాను. ఈ పథకం కింద నాకు సంవత్సరానికి 436 రూపాయలు కట్ అవుతాయి. ఈ 436 రూపాయలు జీవనజ్యోతికి కట్టాను, సంవత్సరానికి కట్ అవుతాయి. ఏదన్నా అనుకోకుండా ఏదన్నా యాక్సిడెంట్ ఏదన్నా అయితే ఇన్సిడెంటు దానికి ఇన్సూరెన్స్గా 2 లక్షల రూపాయలు వస్తాయి. ఇలాంటి పథకాల వల్ల ఇబ్బంది లేకుండా మంచిగా అనురులు అవుతారు. ఇలాంటి పథకాలు పెట్టిన.